పరిశుద్ధమైన బైబిల్ గ్రంథముల నుండి సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబెనేజరు అను పేరు పెట్టెను. హల్లెలూయా. ఏమని పేరు పెట్టారట? ఎబెనేజరు అని పేరు పెట్టారట. అందరు నా వైపు చూడండి, ఈ వాక్య భాగాన్ని నేను వివరిస్తాను. నా వైపు చూస్తేనే మీకు అర్థమవుతుంది, అటు ఇటు కిందికి చూస్తే మీకు అర్థం కాదు. కొద్దిసేపే, ఎంతసేపు చెప్తాడో అనుకోవద్దు, టైం పరిగెత్తుతా ఉంది. హల్లెలూయా. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగాన్ని శ్రద్ధగా గమనించినట్లయితే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభుని అనగా యెహోవా దేవుణ్ణి నిర్లక్ష్యం చేసి అన్య దేవతలను వారు ఆరాధిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, శత్రువులైనటువంటి వారు కిర్యత్యారీము, ఫిలిస్తీన్లు, ఇంకో కొందరు శత్రువులు వచ్చి ఇశ్రాయేలు ప్రజల మధ్యలో ఉన్నటువంటి నిబంధన మందసము, యెహోవా మందసాన్ని వారు ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఎందుకని ఎందుకు తీసుకుపోయారంటే, యెహోవా మందసము ఎక్కడ ఉంటే అక్కడ జయము కలుగుతా ఉంది. అయితే వాళ్ళ ఆలోచన ఏంటంటే, మా దగ్గర ఉంటే మాకు కూడా జయము కలుగుతుందనే ఆలోచనతోటి వాళ్ళు తీసుకొని పోయారు. పోయినప్పటి నుండి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దుఃఖపడతా ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. అయితే సమూయేలు ప్రవక్త వారందరినీ దగ్గరికి పిలిచి, ఇదిగో మరలా ఒకసారి మీరు దేవుని దగ్గరికి రండి, మనకు వచ్చిన కష్టముల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు, మనకు వచ్చిన బాధల నుండి దేవుడు మనల్ని విడిపించి ఓ మనకు సహాయం చేస్తాడని చెప్పి ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఒక దగ్గరకు ఆయన సమకూర్చి వారి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. వారందరూ అంటున్నారు, అయ్యా దైవజనుడా మా కొరకు ప్రార్థన చేయండి ఆయన అని చెప్తా ఉన్నారు. అప్పుడు దైవజనుడు ప్రార్థన చేస్తున్నాడు, యా మాకు సహాయము చేయమని. మరలా వచ్చారు ఫిలిస్తీన్లు యుద్ధం చేయడానికి ఇశ్రాయేల్ మీదకి మరలా వచ్చారు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఇశ్రాయేల్ అందరూ కూడా వారిపై జయాన్ని పొందారు, వాళ్ళందరినీ కూడా తుత్తునీలుగా ఓడించారు. అప్పుడు సమూయేలు చెప్తున్నాడు, ఏమని చెప్తున్నా తెలుసా? ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేశాడు. హల్లెలూయా. ఒక రాయిని పట్టుకొని షేనుకును మిస్పాకును మధ్యలో నిలిపాడు ఆయన. ఆ రాయికి ఏమని పేరు పెడుతున్నారంటే ఎబెనేజరు అని పేరు పెడుతున్నాడు. హల్లెలూయా.
మన సేవకులలో కూడా ఒక సేవకుడు ఎబినేజర్, సహాయం. హల్లెలూయా. ఎబినేజర్ అంటే ఏంటి? సహాయపురాయి, సహాయము చేసినటువంటి వ్యక్తి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుళ్ళారా, ఇక్కడ మనం ఆత్మీయముగా మనం కనుక గమనిస్తే ఇక్కడ వాక్యం చెప్తుంది, షేనుకును మిష్పాకును మధ్య ఒక రాయిని నిలిపాడట. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఆత్మీయముగా ఆలోచిస్తే షేను అనగా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము, మిష్పా అనగా రాబోతున్న రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. హల్లెలూయా. షేనుకును మిష్పాకును మధ్య ఒక రాయి నిలిపి దానికి ఏమని పేరు పెడుతున్నారంటే ఎబినేజరు అని పేరు పెట్టాడు. అంటే సహాయము. ఇంతవరకు అక్కడ కింద రాయబడింది చూడండి ఒకసారి.
సహాయపు రాయి.
అక్కడ కాదండి, వాక్యంలోనే
ఎబెనెజరు అని పేరు పెట్టెను.
మధ్య నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి. హల్లెలూయా. ఇంతవరకు యెహోవా యేసు క్రీస్తు ప్రభు మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబినేజరు అని పేరు పెట్టాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా కూడా దేవుడు మనకు సహాయము చేశాడు. హల్లెలూయా. ఇంతవరకు సహాయము చేసిన ఎబినేజరైన మన దేవునికి స్తోత్రము చెప్తూ, అయ్యా ఇంతవరకు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా కూడా మీరు సహాయము చేశారు. ఈ రాబోతున్న రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కూడా మీరు సహాయము చేయండి అని మనం వేడుకోవాలి దేవుని. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ప్రారంభించినది మొదలుకొని ఈ చివరి వరకు దేవుడు ఎన్నో విధాలుగా సహాయం ఆయన ఓ సహాయం చేసుకుంటూ ఇంతవరకు నడిపించిన దేవుడు రాబోతున్న సంవత్సరంలో సహాయం చేయలేడా? దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అందుకనే షేనుకును మిష్పాకును మధ్యలో ఒక రాయి నిలిపి, అందుకనే ఈ మూడు రోజులు, సంవత్సరాంతపు మూడు రోజులు సిద్ధపాటు దినాలు, దేవుని సహాయము వేడుకోవడానికి సిద్ధపాటు దినాలు, శుద్ధీకరణ. మనల్ని మనం శుద్ధీకరించుకుంటూ, మనల్ని మనం దిద్దుకుంటూ, కొంతమందికి దిద్దుబాటట అసహ్యంగా మార్చబడతారట. వాళ్ళు దిద్దుకోరు. ఎవరినైనా సరే ఎవరైనా లోపాలు దిద్దమంటే దిద్దుతారు, కానీ వాళ్ళ లోపాలు దిద్దుకోరు. కానీ ఇది మన దిద్దుబాటు సమయము. ఇంతవరకు నాకు సహాయము చేసిన దేవుడు ఈ రాబోతున్న కొత్త సంవత్సరములో కూడా సహాయము చేయునుగాక.
ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుళ్ళారా, అందుకనే వాక్యం చెప్తుంది, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు దేవుడు మనల్ని కాచాడు. దేవుని కనుదృష్టి మన మీద ఉందండి. అందుకనే మనం సజీవులుగా ఉన్నాము. హల్లెలూయా. దేవుని కనుదృష్టి మన మీద ఉంది కాబట్టి, దేవుని సహాయం మనకు అందింది కాబట్టి ఈరోజు సజీవులుగా ఉన్నాం. ఈ సంవత్సరాన్ని ప్రారంభించిన వారు ఈ రోజు వరకు లేరండి. మనం చూసాము ఎన్నో మంది, ఎంతో మందిని. ఈ రోజు వరకు మనం బ్రతికున్నామంటే మన గొప్ప కాదు, మన భక్తి కాదు, ఓ మన పేరు ప్రఖ్యాతులు కాదు, కానీ దేవుని సహాయము. హల్లెలూయా. ఆయన ఉచితమైన సహాయము, ఆయన కృప నీ ఎడల నా ఎడల మన కుటుంబము పట్ల ఉంది కాబట్టి సజీవులుగా ఆయన సన్నిధిలో బ్రతికి ఉన్నాం. అందుకనే ఆయన సహాయము చేసే దేవుడు. ఎవరండి మన దేవుడు? సహాయము చేసే దేవుడు. ఒకవేళ బైబిల్ చెప్తుంది, మనుషులు సహాయము చేసినా చేయకపోయినా దేవుని సహాయము కనుక నువ్వు ఉంటే రాబోతున్న సంవత్సరాన్ని నీవు ఓ గొప్ప విజయవంతంగా నువ్వు నడిపించుదువుగాక. ఆమేన్, హల్లెలూయా. మనుషులు ఎంత సహాయము చేసినా కొంతవరకే. వాక్యం చెప్తుంది, మనుషుల సహాయము వ్యర్థము. మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. మనుషులు మారిపోతారు, కాలము మారిపోతుంది, సంవత్సరాలు మారిపోతాయి, క్యాలెండర్లు మారిపోతా ఉంటాయి. కానీ ఈ దేవుని వాక్యములో వ్రాయబడిన ప్రతి మాట మారదు, మార్పు చెందదు. ఆకాశము గతించిన, భూమి గతించిన నా మాటలు గతించవని చెప్పిన దేవుడు ఆయన సహాయము చెప్తాన చేస్తానని చెప్పి చేయకుండా ఆపుతాడా? ఆపడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు సహాయము చేసిన దేవుడు ఈరోజు మనకి చేయకుండా ఆగుతాడా? అయితే మనము కూడా చేయాల్సింది ఏంటయ్యా అంటే ఈ మూడు రోజులు ప్రార్థించాలి. వారు ఏ విధంగా అయితే ఒక చోట కూడి ప్రార్థన చేసి జయాన్ని పొందుకున్నారో, ఈరోజు మనమందరము కూడా ఒక చోట కూడి ప్రార్థన చేస్తున్నాం. రా నిశ్చయముగా దేవుడు రాబోతున్న సంవత్సరములో నీకు జయాన్ని అనుగ్రహించునుగాక. ప్రతి విషయంలో దేవుడు నీకు సహాయము చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. మనుషులు నమ్ముకోవద్దండి. ఎవరైనా ఒక్క కుటుంబ సభ్యులే, ఇంతకుముందు వేరే వాళ్ళు వేరో విరోధులుగా ఉండేవారు, కానీ ఈ రోజులలో కుటుంబ సభ్యులే విరోధులుగా మారిపోతా ఉన్నారు. అందుకనే మనుషుల నమ్ముకోవద్దు. ఈరోజు నిన్ను సజీవునిగా నిలిపిన దేవుని సహాయాన్ని నువ్వు వేడుకున్నట్లయితే దేవుడు నిశ్చయముగా నిశ్చయముగా రాబోతున్న సంవత్సరం అంతా కూడా నిన్ను నడిపించి దీవించునుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఇందాక మనం పాడుకున్నాం పాట, ఎవరు పాడారు? క్షేమము నొందడానికట సర్వజనులు ఏం చేస్తున్నారట? ప్రయాసపడుతున్నారు. ఆ పాట వినగానే ఎంత బాగా మంచిగా అనిపించింది ఆ మాట. క్షేమమునందుటయే సర్వజనులకు ప్రయాసగా మారే, క్షేమాధారము నీవై దీర్ఘాయువుతో సంతృప్తి పరచుము నన్ను. హల్లెలూయా. క్షేమంగా ఉండాలని ఈ లోక జనులందరూ ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుల, ప్రయాసపడుతున్నారు క్షేమము కూడా ఉండాలని. కానీ మనకు మాత్రం క్షేమాధారమైన దేవుడు మనకున్నాడు. ఆయన మనకు క్షేమాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దావీదు అంటాడు, ఇదిగో దేవా, నా క్షేమాధారము నీవే. నా క్షేమానికి ఆధారం ఎవరయ్యా అంటే నీవే. హల్లెలూయా. ఆ పాటలో ఆ మాట వినగానే సర్వజనులు క్షేమము నొందుటకు ప్రయాసగా మారిందంట క్షేమం అనేది. కానీ దేవుడు మనకు దీర్ఘాయువును అనుగ్రహిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. సంవత్సరమును దయా కిరీటాన్ని దేవుడిని తల మీద పెట్టాలని ఆయన సిద్ధముగా పట్టుకొని ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దాన్ని నువ్వు అనుభవించాలంటే ఈ మూడు రోజులు సిద్ధపడి ప్రార్థన పూర్వకంగా నువ్వు ఆ యొక్క సంవత్సరమును దయా కిరీటాన్ని పొందుకోవాలి. ఏదో అందరూ వస్తున్నారు అనాలోచితంగా ఏదో వెళ్ళి పొందుకుంటే నీకు ప్రయాసే క్షేమము. అయితే నువ్వు సిద్ధపడితే, నిన్ను నువ్వు దిద్దుకుంటే, నిన్ను నువ్వు సరి చేసుకొని ప్రార్థన పూర్వకంగా క్రొత్త సంవత్సరంలో నువ్వు అడుగు పెడితే దేవుడు ఆ సంవత్సరం అంతా నీకు సహాయము చేసి నిన్ను క్షేమముతో నింపునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుళ్ళారా, వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథంలో నలభై ఒకటవ అధ్యాయంలో ఆయన చెప్తాడు, నీకు సహాయము చేయవాడను నేనే. హల్లెలూయా. ఇంతవరకు నడిపించిన దేవుడు, మనం అనుకున్నామా ఈ సంవత్సరాన్ని ముగిస్తాము అనుకున్నామా? అనుకోలేదు. కానీ దేవుడు ఈ సంవత్సరము వరకు, ఈ సంవత్సరాంతము వరకు ఓ దేవుడు తన చేయి పట్టుకొని మనకు సహాయము చేసుకుంటూ ఎన్నో ఆటంకాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలను దేవుడు దాటించుకుంటూ ఈ సంవత్సరపు చివరికి తీసుకొచ్చిన దేవుడు రాబోతున్న సంవత్సరంలో సహాయము చేయలేడా? ఖచ్చితంగా సహాయము చేయునుగాక. ఆమేన్. ఆయన ఒక వాగ్దాన పూర్తమైన మాట మాట్లాడుతున్నాడు, ఇదిగో నీకు సహాయము చేయువాడను నేనే.
దేవుని సహాయం కొరకు నువ్వు వేడుకోవాలి. దేవుని సహాయము కొరకు నువ్వు వేడుకోవాలి. అయ్యా, ఈ సంవత్సరం అంతా మీరు నాకు సహాయం చేశారు, నా కుటుంబానికి సహాయం చేశారు, రాబోతున్న సంవత్సరము కూడా నీ సహాయము నాకు కావాలి నాయనా అని ఎవరైతే ప్రార్థిస్తారో నిశ్చయముగా దేవుడు అనుగ్రహించే సహాయమును వారు పొందుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈ మూడు దినాలు సమయము దొరికితే ప్రార్థన అయిపోయాయి. రెండు రోజులు అయిపోయాయి, ఇంకొక రోజే. హల్లెలూయా. సమయం గతించిపోతా ఉంది, ఇంకొక రోజే ఉంది. యాకోబుని కనుక మనం చూస్తే అతను అంటాడు, అయ్యా నువ్వు నన్ను ఆశీర్వదించుతానంటే తప్ప నేను నిన్ను విడిచిపెట్టను. అమ్మా ఏమంటున్నారు చెప్పండి? అన్నా కుర్చీలో కూర్చున్న అన్నలు ఏమన్నాడు యాకోబు? అయ్యా విడిచిపెట్టయ్యా, తెల్లవారుతా ఉంది, విడిచిపెట్టయ్యా అంటే నువ్వు నన్ను ఆశీర్వదిస్తానంటేనే తప్ప నేను నిన్ను విడువను. అప్పటికి దేవునికి తీసుకొచ్చి ఒక్క తన్ను తన్నాడట. కా తోడ అక్కడ రాయబడింది, తోడగూడు అది అది వసిలిపోయిందట. కుంటుకుంటూ కుంటుకుంటూ కూడా పట్టుదలతో ఆయన పట్టుకొని దేవుని ఆశీర్వాదాన్ని పొందాడు. హల్లెలూయా. బ్రతుకు మారింది, పేరు మారింది, ఓ నడక మారింది, మాట మారింది, అంత మారు మనసు పొందాడు. హల్లెలూయా. అదే ప్రార్థన నువ్వు చేస్తే దేవుని ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా నువ్వు పొందుకుంటావు. అదే ప్రార్థన యాకోబు చేసినట్లుగా, నాయనా ఈ రాబోయే నూతన సంవత్సరములో నీ ఆశీర్వాదాన్ని ఇస్తానంటేనే చెప్పు, నిన్ను వదిలిపెడతా, లేకపోతే నీ పాదాలకు నేను పట్టుకుంటానయ్యా అని దేవుని సన్నిధిలో అలా ప్రార్థించు. హన్నా దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించినట్లుగా ప్రార్థించు. కొంతమంది కోరుకుంటారు, అయ్యా మా కుటుంబంలో సమస్యలు ఉన్నాయి, మా కుటుంబంలో కష్టాలు ఉన్నాయి, మా కుటుంబంలో ఇబ్బందులు ఉన్నాయి. ఓకే, ఒక సేవకులుగా మేము ప్రార్థన చేస్తాం, కానీ ఇంకా మరెక్కువగా ఒక నువ్వు నీ కుటుంబం కొరకు నువ్వు ప్రార్థించుకోవాల్సిన సమయము ఇది. దేవుని సన్నిధిలో గోజాడే ప్రార్థన చేయాలి, పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి, విసుగక ప్రార్థన చేయాలి. కొంతమందికి ప్రార్థన చేస్తే ముళ్ళ మీద కూర్చున్నట్టు ఉంటుందట. మరి అటువంటి వారు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ దేవుళ్ళారా, ఆశీర్వాదాలు ఊరికే వస్తాయా? అయ్యా నేను నా వైపు నేను ఏ ప్రయత్నం చేయను, కానీ పైనుంచి బస్తాలు బస్తాలుగా ఊడిపడాలట. ఏం పడాలట? నా ప్రయత్నం ప్రార్థన చేయను, బైబిల్ చదవను, వాక్యం చదవను, వాక్యము చదవను, వాక్యము వినను, కానీ నాకు మాత్రం ఆశీర్వాదాలు ఆ బస్తాలు బస్తాలు పడాలంట. హల్లెలూయా.
ప్రియమైన దేవుళ్ళరా, ఏదైనా నువ్వు స్వతంత్రించుకోవాలంటే దేవుడు దాన్ని ఖచ్చితంగా ఆజ్ఞ పెట్టాడు. నువ్వు ఆజ్ఞను పాటిస్తేనే, ఆజ్ఞను నువ్వు చేస్తేనే ఆశీర్వాదాలు వస్తాయి. ఏదైనా గవర్నమెంట్ నుంచి మనం ఆ యొక్క ఒక పథకాన్ని ఒకటి దేనిని పొందుకోవాలంటే దానికి కావాల్సిన అర్హత మన దగ్గర ఉండాలి. అవునా కాదా? అవునా కదండి? ఇప్పుడు ఇస్తాను, అదే ఇప్పుడు అది ఇస్తాను అంటున్నాడు. అందరికి ఇస్తాడా? పెట్టిన దాని అర్హత ఎవరికి ఉన్నారో, ఎవరు పొందుకుంటారో వాళ్ళకే. అలాగనే దేవుని దీవెనలు కూడా అర్హత ఉన్న వారికే, అందరికీ కలగదు. దేవుని సన్నిధిలో గోజాడు, దేవుని సన్నిధిలో ప్రార్థించు. నిశ్చయముగా నిశ్చయముగా రాబోతున్న సంవత్సరములో దేవుడు నీకు సమయోచిత సహాయము చేయును గాక. ఆమేన్. ఆయన ఎబినేజరై దేవుడై ఉన్నాడు. ఆయన సహాయము చేసే దేవుడు. ఈ సంవత్సరం అంతా సహ- సహాయం చేసిన దేవుడు రాబోతున్న సంవత్సరం చేయలేడా? ఖచ్చితంగా చేస్తాడు. ఎప్పుడంటే నువ్వు ప్రార్థించినప్పుడు. ప్రార్థించి పొందుకోవాలండి. అందరూ మామూలుగా పొందుకుంటున్నారు, అలాగే నేను పొందుకున్నా అంటే ఈ సంవత్సరంలో పడ్డ బాధలే వచ్చే సంవత్సరంలో ఉంటాయి. లేదు, సిద్ధపడాలి, దిద్దుకోవాలి. సిద్ధపాటే కాదండి, దిద్దుబాటు కూడా ఉండాలి. ఏమైతే ఒక్కసారి వెనక్కి తిరిగి చూద్దాం. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ప్రారంభింపబడిన నాట నుండి నేటి వరకు ఒక్కసారి వెనక్కి తిరిగి చూద్దాం. అసలు ఎలా గడిచిపోయాయి రోజులు? జనవరి నెల ఎలా గడిచిపోయింది? ఫిబ్రవరి నెల ఎలా గడిచిపోయింది? మార్చి నెల, మార్చి, ఏప్రిల్, మే, ఈ పన్నెండు నెలలు ఎలా గడిచిపోయాయో ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నీకు ఆశ్చర్యం కలగట్లేదా? దేవుడు నీ చేయి పట్టుకుని నడిపించలేదా? ఆయన సమయోచితమైన సహాయము నీకు అందలేదా? హల్లెలూయా, హల్లెలూయా. మనం దాటుదాం అనుకున్నామా? ఈ సంవత్సరాన్ని ముగిస్తామని అనుకున్నామా? కానీ దేవుడు ఆశ్చర్య రీతిగా మనకు సహాయము చేసి మన చేయి పట్టుకొని ఆయన మనల్ని ఈ సంవత్సరం చివరికి నడిపించాడండి. హల్లెలూయా. ఇంకొక రోజు ఉంది, మరి ఏం దాటాలి? ఇంకొక రోజు ఉందండి. ఆ రోజు కనుక నువ్వు గోజాడి కనుక నువ్వు ప్రార్థన చేసినట్లుగా అయితే నిశ్చయముగా రాబోతున్న సంవత్సరం అంతా దేవుడు నీకు సమయోచితమైన సహాయము చేయునుగాక. ఆమేన్. మనుషులు చేస్తారు సహాయము. ఒక రూపాయి ఇచ్చి ఓ పది రూపాయలు ఇచ్చినని చెప్పుకుంటారు. మనుషుల సహాయము మళ్ళా ఎప్పుడైనా కూడా ఎత్తుకొనిస్తారు. కానీ దేవుని సహాయము నువ్వు అనుభవించిన వ్యక్తివైతే ఓ ఒక ప్రత్యేకమైన రీతిగా నువ్వు జీవిస్తావు. హల్లెలూయా. అందుకనే మనుషుల వైపు చూడొద్దు, దేవుని వైపు చూడు, దేవుని వైపు. అందుకనే అంటాడు భక్తుడు, ఆ కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను.
నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అన్నా? ఎటు చూస్తున్నారట సహాయం కొరకు? కొండల తట్టు చూస్తున్నాడట. ఓ, నాకు ఎక్కడి నుంచి సహాయం వస్తుంది, నా కుటుంబం ఎక్కడి నుంచి సహాయాన్ని పొందుకోవడని కొండల వైపు. కొండల వైపు అంటే ఓ అధికారుల వైపు చూస్తున్నారట. ఆయన భక్తుడు చెప్తున్నాడు, ఓ అధికారుల వైపు, ఓ నాయకుల వైపు, ఓ ఇంకా మంత్రుల వైపు చూస్తా ఉన్నాడు. ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుళ్ళారా, ఈ మందిరానికైనా, మన కుటుంబాలకైనా, మనకైనా దేవుడే సహాయము చేయునుగాక. ఆమేన్. దేవుడు కనుక మనకు సహాయం చేస్తే, ఒక ద్వారం మూయబడితే దేవుడు వేరొక ద్వారాన్ని తెరుస్తాడు. ఎవరైనా బిగబడితే దేవుడు ఆ బిగబట్టే వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదాలే ఆగిపోతాయి తప్ప కార్యమేమి ఆగిపోదు. దేవుడు జరిగించే పని ఏది ఆగిపోదు. ఆగిపోయేది ఏంటంటే ఆయనకు వచ్చే ఆశీర్వాదాలే ఆగిపోతాయి బిగపడితే. హల్లెలూయా. అందుకనే దేవుని సహాయము కొరకు మనం వేడుకోవాలి. దేవుని సహాయం కొరకు ఏ విధంగానైనా ఆయన సహాయము చేయగల దేవుడు. అయితే నీ వంతుగా నువ్వు ఏం ప్రయత్నం చేస్తావా అని, ఎవరి వైపు చూస్తావా అని దేవుడు కూడా కొన్నిసార్లు పరీక్ష పెడతాడు. ఈ బిడ్డ నా వైపు చూస్తాడా, లేకపోతే ఇంకెవరి వైపు అయినా చూస్తాడా, చూద్దామని కొంచెం లేట్ చేస్తాడేమో. నువ్వు దేవుని వైపు చూస్తే దేవుడు ఖచ్చితంగా ఆయన సహాయాన్ని నువ్వు పొందుకుందువుగాక. చివరికి నేను ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. యేసుక్రీస్తు ప్రభు ఈ యొక్క భూమి మీద నరావతారిగా ఆయన జీవించేటప్పుడు ఆయన దగ్గరకు ఒక తండ్రి తన కుమారుణ్ణి తీసుకొని వచ్చాడు. ఆ కుమారునికి దెయ్యం పట్టింది. ఏం పట్టిందమ్మా? దెయ్యం పట్టింది. ఆ దెయ్యం పేరేంటయ్యా అంటే మూగ చెవిటి దెయ్యమట. ఏ దెయ్యము? మూగ దెయ్యము, చెవిటి దెయ్యము. దెయ్యాలు కూడా పేర్లు ఉన్నాయి. సేన దెయ్యం ఉంది, గూని దెయ్యం ఉంది, చెవిటి దెయ్యం ఉంది, మూగ దెయ్యం ఉంది, ఇంకా బలహీనపరిచే దెయ్యం ఉంది. ఇవన్నీ దెయ్యాలు చాలా ఉన్నాయి. దెయ్యాలకు పేర్లు కూడా ఉన్నాయి బైబిల్లో. హల్లెలూయా. ఈ వ్యక్తికి, ఈ పిల్లగాడికి పట్టిన దెయ్యం ఏంటంటే మూగమైన చెవిట దెయ్యం పట్టిందట. అది పట్టగానే అగ్నిలోను నీళ్ళలోనూ పడేస్తుందట ఆ దెయ్యం. అయితే ఆ వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చాడు. అమ్మ అందరు ఇటు వినండి, మంచి విషయాలు ఇవి. దేవుని దగ్గరికి తీసుకొచ్చి యేసు ప్రభు దగ్గరికి తీసుకొస్తే అదే సమయానికి యేసు ప్రభు ప్రార్థన చేసుకోవడానికి కొండ మీదకి వెళ్ళాడు. కింద శిష్యులు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళకి చెప్తే వాళ్ళు ప్రార్థన చేశారు, కానీ వారి వల్ల కాలేదు. అంత గుమిగూడి ఉన్నారు. ఆ దెయ్యము పట్టి ఆ పిల్లగా ఆ పిల్లవాడు ఓ విలవిల విలవిలలాడుతూ ఉన్నాడు. అదే సమయంలో ప్రార్థన ముగించుకొని కొండ దిగి వస్తా ఉన్నాడు యేసు ప్రభు. జనాలందరూ గుమిగూడడం చూసి ఏంటి అని అంటే ఆ అక్కడ నుండి ఆ పిల్లగాడి తండ్రి యేసు ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి అంటున్న మాట ఏంటో తెలుసా? అయ్యా, నా కుమారుడికి ఇగో దెయ్యము పట్టి ఓ బ- బాగా ఇబ్బంది పెడతా ఉన్నది. అయితే నీ శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాను, కానీ వారి వల్ల కాలేదు. అమ్మా, ఏం కాలేదట? వారి వల్ల కాలేదు. నీ వలనైనా ఏమైనా అయితే చేయమని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుళ్ళారా, యేసు ప్రభు అంటున్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. హల్లెలూయా, హల్లెలూయా. అదే మాట వాక్య భాగంలో నుండి దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. నమ్ముట నీ వలనైతే రాబోతున్న క్రొత్త సంవత్సరంలో దేవుడు నాకు సహాయము చేస్తాడు, నా కుటుంబానికి సహాయము చేస్తాడని నమ్ముట నీ వలనైతే నీకు సమస్తము సాధ్యమే. హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే ఆ తండ్రి అంటున్నాడు, అయ్యా నేను నమ్ముతున్నాను, నాకు అపనమ్మకము రాకుండా సహాయము చెయ్యి అన్నాడండి. దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ఏమని? మీలో ఎవరైనా చేశారా ఇలాంటి ప్రార్థన? నమ్ముతున్నామంటే నమ్ముతున్నామంటారు, కానీ అపనమ్మకము కలగకుండా నాకు సహాయము చేయి ప్రభు అని ఎవరైనా చేశారా? ఎవరు చేయలేదు. హల్లెలూయా. ప్రియమైన దేవుళ్ళారా, ఈ వాక్యాన్ని మనం నమ్ముదాం, ప్రార్థన చేద్దాం. దేవుడు నిశ్చయముగా దేవుని సహాయాన్ని నువ్వు పొందుకోబోతూ ఉన్నావు. ఆమేన్. నీ మనోనేత్రాలు తెరిచి చూడు ఒక్కసారి. ఓ రాబోతున్న సంవత్సరాన్ని, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని నీ యొక్క మనోనేత్రాలను తెరిచి చూడు. దేవుడు నీకు సహాయము చేయబోతా ఉన్నాడు. ఆమేన్. నీ కుడి చేయి పట్టుకోబోతా ఉన్నాడు. ఒకవేళ నువ్వు పడిపోతావేమో, దేవుడు నీ వెన్నంటి ఉండి కనుపాప వలె, నీడ వలె ఆయన నీకు తోడుగా ఉండి ప్రతి విషయంలో ఓ ఇక నీకు నేను నా పని అయిపోయిందని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, ప్రియ సహోదరి సహోదరా, దేవుని సహాయము ఇదిగో నీ దగ్గరికి రాబోతా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా నాకు సహాయము చేయని అడుగుతా ఉన్నాడు ఆ వ్యక్తి. అలాగనే ఈరోజు సంవత్సర అంతములో ఉన్నటువంటి మనమందరం కూడా అడగాలి, తండ్రి నీ సహాయము నాకు కావాలి. హల్లెలూయా. మనుషుల సహాయము అందినా అందకపోయినా తండ్రి నీ సహాయము నాకు కావాలి, నా కుటుంబానికి కావాలి. నాకు ఇచ్చిన ఈ యొక్క పరిచర్యకు, ఈ మినిస్ట్రీకి నీ సహాయము కావాలి అని కనుక మనం ప్రార్థన చేస్తే, ఆయన ఎబినేజరై ఉన్న దేవుడు మనకు సహాయము నిశ్చయముగా చేయునుగాక. ఆమేన్. మనం కొత్త పాత సంవత్సరము మధ్యలో ఉన్నాము కనుక ప్రార్థన చేద్దాం. ఎబినేజరై దేవుడు మన మధ్యలో ఉన్నాడు ఆయన. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. నిశ్చయముగా దేవుని సహాయము చేత మనం అందరము నూతన సంవత్సరములో నింపబడుదుము గాక. ఆమేన్. అందరం లేచి నిలబడదాం. ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా.